Hi friends, welcome to Vish Knowledge Hub. మనం ఈరోజు pm kisan Samman నిధికి సంబంధించి మన యొక్క మొబైల్ నెంబర్ ద్వారా కూడా మనకు అమౌంట్ అనేది అలాట్ అయిందా కాలేదా, వచ్చిందా రాలేదా అని కూడా మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా మనం చూసినట్టయితే pm kisan Samman నిధికి సంబంధించిన ఒక అఫీషియల్ వెబ్సైట్ అయితే మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, pm kisan Samman నిధికి సంబంధించి pmkisan.gov.in ఇది గవర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఒక అఫీషియల్ వెబ్సైట్. ఇందులో బెనిఫిషరీ స్టేటస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అది మీరు ఎంట్రీ గూగుల్ సెర్చ్లో ఎంట్రీ చేయగానే మీరు డైరెక్ట్ క్లిక్ చేయగానే అయితే ఈ విధంగా వస్తుంది. సో దీనికి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మూడు రకాలుగా మనం యొక్క అమౌంట్ అనేది మన అకౌంట్లో పడిందా లేదా అన్న అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ Aadhaar number and account number and mobile number. So మనం ఇప్పుడు మొబైల్ నెంబర్ ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి మనం ఇక్కడ ఈ బాక్స్లో మన యొక్క మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసినట్టయితే ఇక్కడ ఎంట్రీ చేయగానే గెట్ డేటా అని మనం ప్రెస్ చేయగానే మనకు సంబంధించిన డేటా అయితే వస్తుంది పూర్తి వివరాలతో. ఇక్కడ చూడండి, ఫార్మర్ నేమ్ వచ్చేసి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో మొబైల్ నెంబర్లోని లాస్ట్ చివరి 4 డిజిట్స్ అయితే వీళ్ళు ఇక్కడ ఇస్తారు. అండ్ స్టేటు అండ్ విలేజ్ అంటే మనకు చాలా విలేజ్లలో ఉంటుంది ల్యాండ్, కానీ బట్ ఏ విలేజ్లో ఎక్కడ ఎంత ల్యాండ్ ఉన్నా కూడా ఓన్లీ ఒక గ్రామానికి సంబంధించిన మాత్రమే pm kisan అమౌంట్ అయితే వస్తుంది. సో మనం ఏ గ్రామానికి అప్లై చేసి ఉంటామో ఆ గ్రామంది మాత్రమే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఫార్మర్కి కూడా ఈ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది, కానీ గ్రామాలను బేస్డ్ చేసుకుని అయితే రాదు. సో టౌన్ కూడా ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. అండ్ రిజిస్ట్రేషన్ యొక్క TL number అని ఒకటి ఉంటుంది, ఇది కూడా మీరు నోట్ చేసి పెట్టుకోవడం ఎప్పటికైనా అవసరం ఉంటుంది. అండ్ ఇటు సైడ్ చూసినట్టయితే Aadhaar number and account number, IFSC కోడ్తో సహా మెన్షన్ చేసి ఉంటుంది. అది ఏ బ్యాంక్ రిలేటెడ్ అని కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా అండ్ అదేవిధంగా బ్యాంక్ స్టేటస్ కూడా ఉంటుంది. So farmer recorded by the accepted by PFMS bank అని ఉంటుంది. సో ఇది ఆధార్ కార్డ్ వెరిఫై చేయబడి ఉంటుంది కాబట్టి స్టేటస్ కూడా వెరిఫైడ్ అని చూపెడుతుంది. అండ్ దీనికి రెస్పాన్స్ డేట్ ఇక్కడ ఇస్తారు. సో ఇక్కడ మొత్తం 5 ఇన్స్టాల్మెంట్లో మనకి అమౌంట్ అయితే ఇష్యూ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇది first instalment and second instalment, వాటికి సంబంధించిన డేట్స్ ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఏ డేట్ నాడు క్రెడిట్ అయినవి అనే సంగతి కూడా ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారు. అండ్ UTR number అంటే రిఫరెన్స్ కోసం ఈ నెంబర్ అయితే ఇస్తున్నారు. సో ఈ విధంగా ప్రతి ఇన్స్టాల్మెంట్ కూడా మనం ఈ విధంగా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఈ కంప్లీట్గా ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మీరు అకౌంట్ నెంబర్ ఉంటే ఇక్కడ అకౌంట్ నెంబర్ ప్రెస్ చేయండి. అండ్ ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్ కూడా ప్రెస్ చేసి మీ యొక్క డాటా అయితే చూసుకోవచ్చు. సో ఈ వీడియోలో నేను ఏంటంటే మొబైల్ నెంబర్ ద్వారా కూడా చూసుకోవచ్చు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ మొబైల్ నెంబర్ క్లిక్ చేసి మీ యొక్క డాటాను మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thanks for watching.